హలో అండి, హాయ్ అందరికీ. ఈరోజు మన తోటకి ద్రవజీవామృతం ప్రిపేర్ చేస్తున్నాను. దీనికి కావాల్సింది ఇరవై లీటర్ల ద్రవజీవామృతం చేస్తున్నాను. దానికి మనకు ఇంతవరకు వాటర్ వేసుకోవాలా. రెండు లీటర్లు నేను ఆవు మూత్రం వేస్తున్నా. ఇదే ఇది ఆవు మూత్రం. తర్వాత ఒక కాలు కేజీమైన శనగపిండి, ఇది బెల్లం, నల్ల బెల్లం, బాగా నల్ల బెల్లం, తగినంత పుట్టమట్టి వేసి నేను ఇప్పుడు ఇరవై లీటర్ల ద్రవజీవామృతం తయారు చేస్తాను.
పేడ చెప్పలే పేడ.
ఓకే, ప్యాడ్ వచ్చి రెండు కేజీలు. ఇప్పుడు నీళ్ళు ఇడికేసినాము. వేసినాక ఆవు మూత్రం ఒక లీటరు
తర్వాత
ఉంది కదా, ఇదంతా ఆవు మూత్రమే.
రేపు మా అది మాత్రమే చెప్తున్నా నువ్వు.
తర్వాత శనగపిండి,
తర్వాత
తర్వాత బెల్లం వినాను అంటే నా చేతులకి అది ముక్కలు ముక్కలు అయితే ఇది మెత్తంగా నేను ఇట్లా బెల్లం మీద తెప్పించినాను. గో పుట్టమందు,
తర్వాత ఆవు పేడ ముడి కట్టాల.
ఆవు పేడ కట్టెకి కట్టి పెట్టాల. ఏమన్నా నువ్వు గమ్మండు, నేను నా డ్రెస్ బాగుంది కదా,
భూమి బాగా
తిను. ఇట్లా కట్టి దీంట్లో మునిగేలాగా పెట్టేసేయాల. పెట్టిన తర్వాత మునిగింది కదా, ఇట్లా మునగాల.
ఖర్చు
ఇట్లా ద్రవజీవామృతం మనము చేసుకున్నాక క్లాత్తో కట్టి పెట్టుకోవాలి.
అమ్మ ఫేస్.
రోజు ఉదయం సాయంత్రము సవ్య దిశలో కట్టె తీసుకొని సవ్య దిశలో తిప్పాలి. మూడు రోజులకు ద్రవజీవామృతం తయారవుతుంది. అప్పుడు చెట్లకు స్ప్రే చేసుకోవాలి. ఇట్లా ద్రవజీవామృతము మనము ఇరవై సెంట్ల భూమి కాబట్టి ఇరవై లీటర్లు చేసుకుంటున్నాము. ఇది చేసుకోవడం వల్ల మనకి చెట్లు బాగా గ్రోత్ వస్తుంది. అందుకోసం ఇది ఉపయోగపడుతుంది. మూడు రోజులు డైలీ సవ్య దిశలో తిప్పుకోవాలి. దీన్ని మనం తోటకు పారించడానికి రెడీ చేసుకుంటున్నాం. ఫస్ట్ టైం మా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పిన్ టు పిన్ అనేది మీకు వీడియో రూపంలో అయితే ఇస్తాను. Thank you, bye.